కూటమి ప్రభుత్వం ప్రజాసేవ చేయడానికి అధికారంలో ఉందని, ప్రజలకు సేవ చేయవలసిన పనులలో సర్పంచ్లు, ప్రజాప్రతినిధులు అడ్డుపడితే సహించేది లేదని, మీరందరూ కూడా ప్రజాసేవకి అంకితం కావాలని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో గిద్దలూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సమావేశాన్ని మండల అభివృద్ధి అధికారి చెన్నారావు, మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య కలిపి నిర్వహించారు. మండల పరిషత్ కార్యాలయం వద్ద టీడీపీ నాయకులు, సొసైటీ అధ్యక్షులు, పార్టీ అధికారులు ఘనంగా అశోకారెడ్డికి స్వాగతం పలికారు. అనంతరం సర్వసభ్య సమావేశం ప్రారంభ ఉపన్యాసం మండల పరిషత్ అధ్యక్షురాలు అమూల్య నిర్వహించారు. సమావేశంలో వివిధ శాఖలపై సమీక్ష జరిగింది. నీటిపారుదల శాఖపై మంత్రి అశోక్ రెడ్డి మండలంలోని గ్రామాల్లో నీటి సమస్యలను వివరిస్తూ అవసరమైతే బోర్లు పెంచాలని ఆదేశించారు. సొసైటీ అధ్యక్షులు సంజీవరెడ్డి వైపు కొన్ని రోడ్లపై నీటి రుణాలు, పైప్ లైన్ల పగుళ్లపై అభ్యంతరం వ్యక్తం చేయగా అశోక్ రెడ్డి వెంటనే సమస్యలను పరిష్కరించవలసిందిగా అధికారులకు సూచించారు. విద్యుత్ శాఖ సమస్యల గురించి సొసైటీ అధ్యక్షులు సంజీవరెడ్డి, టీడీపీ నాయకులు బోనేని వెంకటేశ్వర్లు, బిజ్జాల తిరుమలరెడ్డి తదితరులు పాల్గొన్నారు. వారు పలు సమస్యలపై విద్యుత్ శాఖ ప్రతినిధులతో సంబంధం లేకపోవడం, ఫోన్ అందుకోకపోవడం వంటి విషయాలు వెల్లడించారు. ప్రజా ప్రతినిధులకు తగిన ప్రతిస్పందన అందించాలని ఎమ్మెల్యే కోరారు. మండలంలోని ప్రభుత్వ వైద్యులు doctor Shanti, doctor Chandrasekhar, doctor Venugopal Reddy, doctor Haseena సమర్థవంతంగా సేవలు అందిస్తున్నందుకు ఎమ్మెల్యే అభినందనలు తెలిపారు. సమావేశంలో శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి మాట్లాడుతూ మార్కాపురం 4 నెలల్లో జిల్లా అయ్యే అవకాశాలున్నాయని, వెలుగొండ ప్రాజెక్టు త్వరలో పూర్తి కానుందని, నియోజకవర్గాలు త్రాగునీటి సమస్యలకు తగు చర్యలు తీసుకోవాలని, ప్రజాప్రతినిధులు కలిసి సహకరించాలని, స్వార్థ రాజకీయాలు మానుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, ఉద్యోగులు మరియు ఇతరులు పాల్గొన్నారు.
లేకపోతే ఇతర యొక్క విభాగాల గురించి మనం మాట్లాడుకున్నాం. ముందరనే ఈ మండలం అనేటువంటిది జిల్లాకి చిట్ట చివరి గ్రామం మండలం ఇది. ఈ జిల్లాకే కొమరోలు మండలం అనేది ఈ యొక్క దీంట్లో చిట్ట చివరి మండలం, అభివృద్ధి కామని దూరంలో ఉన్నటువంటి మండలం. శాసనసభ్యుడిగా నా బాధ్యత, అలాగే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూడా వెనకబడినటువంటి ప్రాంతాలని అభివృద్ధి చేయాలనేటువంటి తలంపుతో ఉన్నటువంటి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు కానివ్వండి. దానికోసమే రాబో రోజులలో ఈ వెనకబడినటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే తలంపుతో ఉన్నటువంటి ప్రభుత్వం మార్కాపురం కేంద్రంగా మనకి జిల్లాను కూడా ఒక 3-4 నెలల్లో కొత్త జిల్లాను కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. మన స్వయం పరిపాలన ద్వారా మన వెనుకబాటుతనం పోగొట్టుకోవచ్చు. జిల్లా కేంద్రానికి ఈ రోజు మన కొమరోలు నుంచి పోవాలంటే 140 నుంచి 150 కిలోమీటర్ల దూరం ఉంది మనకి. అదే మార్కాపురం అయితే 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మనకి. ఇదే కాదు, రాబో రోజులలో కూడా మన ప్రభుత్వం వెలుగొండ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి మన ప్రాంతాలకి సాగునీరు, త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ మనకి వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి గతంలో మన యొక్క హాస్పిటల్ని దాన్ని డీగ్రేడ్ చేసి 6 పడకల వైద్యశాలగా 15 పడకల వైద్యశాల నుంచి పిహెచ్సికి మార్చడం జరిగింది. ఇక్కడ నేను ఈ యొక్క విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి నేను తీసుకెళ్లి కొమరోల్ని సిహెచ్సి చేయాలి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్ చేయాలని చెప్పి నేను చెప్పాను. దీనిని 30 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేయాలని చెప్పాను. ముఖ్యమంత్రి గారు సుముఖతను వ్యక్తపరిచారు. రాబో రోజుల్లో సిహెచ్సి చేసేదానికి నేను పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మనకి ఇక్కడ మంచినీటికి సంబంధించినటువంటి విషయంలో కొమరోల్లో 93 లక్షల రూపాయలతో ఇక్కడ పనులు మొదలు పెట్టించాను. జలజీవన్ మిషన్లో మనకున్నటువంటి నిధులకు సంబంధించినటువంటి విషయాన్ని ఎక్కడెక్కడైతే ఖర్చు చేయలేదో వాటన్నింటినీ ఖర్చు చేయవలసిందిగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో సమీక్ష నిర్వహించినప్పుడు వారికి స్పష్టంగా ఆదేశాలు కూడా నేను ఇచ్చాను. మనకి ఈ ప్రాంతంలో సాగునీటిని మనం తెచ్చుకోవాలంటే ప్రస్తుతం చెరువుల్లో వర్షాధారం మీద ఆధారపడి ఉన్నాం. వెలుగొండ వస్తే మన కాలువ ఇటు మనకు పోతుంది కాబట్టి పూర్వమామలకు పోయేటువంటి కాలువ సాగునీటికి సమస్య లేకుండా చేసుకోవచ్చు, చెరువులు నింపుకోవడం ద్వారా. అయితే త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం 1290 కోట్ల రూపాయలతో ఏదైతే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు 4 నెలల క్రిందట మార్కాపురానికి వచ్చి అక్కడ భూమి పూజ కూడా చేశారు. అందులో మన నియోజకవర్గానికి 270 కోట్ల రూపాయలతో సాగునీటి సమస్య పరిష్కరించడానికి నిధులు కూడా పెట్టారు. కొమరోలు మండలంలో కూడా వాటిని పెట్టించాను. అయితే స్టేజ్ బై స్టేజ్ ఇవన్నీ కంప్లీట్ అవుతా ఉన్నాయి. మరలా ఇంకొక 270 కోట్ల రూపాయలు పెడతా ఉన్నారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి త్రాగునీరు అందించేలాగా నేను చర్యలు తీసుకుంటున్నాను అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.